బాబాయ్ గారు, చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. సో ఈసారి ప్రజలు ఏమైనా మార్పు కోరుకుంటున్నారా, ఉన్న గవర్నమెంట్ కొనసాగిద్దని అనుకుంటున్నారా?
ప్రజలైతే మార్పు కోరుకోవడానికి ఏమి కారణాలు ఏమున్నాయి? జగన్ బాగానే చేస్తున్నాడు. ఒక మందు వల్ల మాత్రం జగన్ది ప్రాబ్లం ఉంది, మిగతా అన్నీ ఏదో అట్లా చేస్తున్నాడు.
ఓకే బాబాయ్ గారు, మరి ఒక పక్క చూసుకుంటే సంక్షేమ పథకాలతో ముందున్నారంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి సంక్షేమం కలిస్తేనే ముందుకు వెళ్తామని చంద్రబాబు గారు అంటున్నారు. ఈ రెండింటి మధ్య బేరీని ఎలా చూడాలి?
అభివృద్ధి లేదా? ఇప్పుడు ఇక్కడ గుంటూరు నుంచి అటు గన్నవరం దాకా ఫ్లైఓవర్ వేసాడు, బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ వేసాడు, ఇంకా వేరే వివిధ ఎత్తిపోతల పథకాలు పెట్టాడు. పల్లెటూరులో ఒంగోలు సైడు అటు నీటిపారుదల శాఖ పెట్టాడు, ఇక్కడి నుంచి అటు నీరు పంపించాడు, అన్ని చోట్లకి నీరు వెళ్ళేలా ప్రయోగాలు చేశాడు.
బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఏదైతే ఇప్పుడు పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయో వీళ్ళకి సంబంధించి, గవర్నమెంట్కి సంబంధించి ఒక పక్క షర్మిల గారు అటువైపు ఉన్నారు. రెండో చూసుకుంటేనేమో వివేకానంద రెడ్డి గారి కేసు ఒకటి బాగా పీక్స్లో ఉంది. మరి ప్రజలు ఈసారి ఏమన్నా ఇటువైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే షర్మిల గారు కూడా కాంగ్రెస్లో చేరి నేను వ్యతిరేకించడం జరుగుతుంది. సో ఈ పరిణామాలన్నీ ఎలా ఉండబోతున్నాయి?
షర్మిల తప్పులేదు, వాళ్ళ బాబాయ్ కాబట్టి షర్మిల కూడా పోరాడుతుంది, పోరాడిని ఈయన ఏం తప్పులేదు కాబట్టి ఈయన అలా నించున్నాడు నీతి నిజాయితీగా.
మరి అవినాష్ రెడ్డి గారి కేసు గురించి ఏమంటారు?
అవినాష్ కానీ
అసలు ఎలా ఎలా చూడబోవాలి ఇవన్నీ కూడా?
దేవుడు అవసరం, అవినాష్ రెడ్డిది ఏం తప్పులేదు కాబట్టి ఆడికి మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారు.
ఓకే ఓకే బాబాయ్ గారు, మరి ఒక పక్క చూసుకుంటే ఈ ఎలక్షన్స్ అనేవి అత్యంత సమీపంలో ఉన్నాయి. ఎవరు మేని మేనిఫెస్టోలతో వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. పక్క చూసుకుంటే ఈయనేమో గెలిస్తే, చంద్రబాబు గెలిస్తే మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అంటున్నారు, మహిళలకి బస్సు ప్రయాణాలు ఫ్రీ అంటున్నారు. ఈ ఇదే కాన్సెప్ట్తో తెలంగాణలో అనూహ్యంగా కాంగ్రెస్ రావడం జరిగింది. ఇక్కడ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు తెలంగాణలో అదే పరిస్థితి ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఏంటి గ్యాస్ బండ ఫ్రీ అన్నారు, ఏంటి ఒక ఐదు కేజీ ఒక మూడు కేజీలు కూడా ఉండట్లేదంట గ్యాస్.
ఓకే
అది ఫ్రీగా ఇచ్చిన ఏంటి అసలు? బస్సులు బస్సు ఫ్రీ అన్నారు, ఆడవాళ్ళే తిడుతున్నారు, ఆడవాళ్ళకి ఫ్రీ అన్నారు, మగవాళ్ళకి ఫ్రీ అన్నారు, ఆడవాళ్ళే తిడుతున్నారు, ఆటో వాళ్ళు తిడుతున్నారు. మరి అలాంటి కార్యక్రమం చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే.
బా బాబాయ్ గారు, మరి ఇంకొక ఇంకొక విషయం చూసుకున్నట్లయితే ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధితోనే వీళ్ళందరూ కనవేసుకుని ముందుకు వెళ్తున్నారు. మరి ఒక పక్క చూస్తే ఇండస్ట్రీలు లేవంటున్నారు, ఉద్యోగాలు లేవంటున్నారు. యువత కానీ ఉద్యోగ నిరుద్యోగులు కానీ ఈసారి ఎటువైపు ఎటువైపు మొగ్గు చూపుతారంటారు మీ అవగాహన?
అంత ఇచ్చికట్టం కాదు, నాకు తెలియదు దాని గురించి.
ఓకే, ఒక పక్క చూసుకుంటే బాబాయ్ గారు నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి.
ధరలు అంటావా?
ఇవన్నీ ఎలా బేరీ చేయాలి?
ఇప్పుడు ప్రతిసారి పెరుగుతాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు గ్యాస్ బండ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. తర్వాత అదే కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడు మూడు వందల యాభైకి వెళ్ళిపోయింది.
మళ్ళీ చంద్రబాబు వచ్చినప్పటికి ఎనిమిది వందలకి వెళ్ళిపోయింది. సబ్సిడీ అని రెండు వందలు మూడు వందలు వేశారు. ఆ తర్వాత సబ్సిడీ కూడా లేదు.
బాబాయ్ గారు, మరి మరొక ప్రశ్న, ఈయన why not one seventy five అంటున్నారు, సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాకపోయినా సుమారు ఎన్ని రావచ్చు?
నేను కన్ఫామ్గా వంద పైన వంద పైనే అంటున్నా.
అయితే మనకున్న గుర్తులు ప్రథమంగా రెండు పార్టీ గుర్తులు, ఒకటి ఫ్యాను, రెండోది ఏదైతే ఉందో సైకిలు. వీళ్ళు ఉమ్మడి పొత్తుతో ముందుకు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి గురించి ఏమన్నా చెప్పగలుగుతారు? ఓకే, సో ఫైనల్గా చూసుకుంటే ఏపీలో ఈసారి వీబోయే గాలి ఫ్యాన్ అంటారా సైకిల్ అంటారు?
ఫ్యాన్దే కన్ఫామ్ ఫ్యానే, వందకి పైన గ్యారంటీ.
ఓకే ఓకే ఓకే.
కానీ ఇంకా
సో ఈ నియోజకవర్గంలో ఎవరున్నారు బాబాయ్ గారు? హేమా హేమీలు, వాళ్ళ గురించి చెప్పండి.
అంటే ఆసిఫ్ గారు ప్లస్ సుజనా చౌదరి గారు. సుజనా Chowdary గారు ఏం తక్కువ కాదు, కానీ ఆసిఫ్ ఇక్కడ లోకల్ స్థానిక నాయకుడు.
Okay ఓకే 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 ఓకే. సో ఫైనల్గా ఇక్కడ నియోజకవర్గ ప్రజలు ఎవరిని ఎక్కువ నమ్మే అవకాశం?
ఇక్కడ ముస్లిం ఓటింగ్ ఎక్కువ ఉంది, అలాగే వైఎస్ పార్టీకి రెడ్డి ఓటింగ్ ఎక్కువ ఉంది, అలాగే చిన్న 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 కులాల వారు అన్నీ ఇంకా ఏదే కులం అయినా కానీ కొద్దిగా సపోర్ట్ ఇచ్చే, కొద్దిగా టీడీపీకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు.
ఓకే okay okay. సో so
ఏదైనా ఎక్కువ శాతం అటే ఉంది.
సో ఓకే ఓకే. ఫైనల్గా మేము నెక్స్ట్ ఎవరిని ఎవరిని సీఎంగా చూడబోతున్నాం? చంద్రబాబు గారిను మళ్ళీ జగన్ గారు?
అవన్నీ అంత దూరం మనకు తెలియదు. ఈ నియోజకవర్గం అయితే మాట్లాడా అంతే.
ఓకేనండి, ఓకే.